గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐట్రీ మీడియా ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఇమిగ్రేషన్ లాయర్ అలాగే హైకోర్టు అడ్వకేట్ అని పృథ్వీ గారు పంతొమ్మిది దేశాల మీద అమెరికా వేటు ముఖ్యంగా ఇక్కడ ప్రజల భద్రత దృష్ట్యా ఇటువంటి ఒక రా రూల్ను అయితే మేము తీసుకొస్తున్నాము అని చెప్పేసి అమెరికా ప్రభుత్వం చెప్తున్నారు ఏంటంటే పంతొమ్మిది దేశాల మీద వాళ్ళు కొన్ని ఆంక్షలు విధించారు అందులో వీసా ఆంక్షలు అనేవి కొంచెం కట్టుదిట్టంగా ఉన్నాయని చెప్పొచ్చు అవేంటి అనేది మనకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు సార్ పృథ్వీ గారు సార్తో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్తే గారు పంతొమ్మిది దేశాల మీద అంటే కనీసం గ్రీన్ కార్డ్ అనే కాకుండా వీసా ప్రాసెస్ కూడా అలౌ చేయని విధంగా ఆంక్షలు తీసుకోబోతుంది అమెరికా అని చెప్పేసి అంటా ఉన్నారు అది దానికి కారణం ఏంటంటే మళ్ళీ వాళ్ళ దేశ భద్రత అని చెప్తా ఉన్నారు మరిన్నాళ్ళు ఆ దేశ భద్రత ఏమైపోయింది అది జాగ్రత్తగా లేదా అని చెప్పేసి ఈ దేశాలు క్వశ్చన్ చేస్తూ ఉన్నాయి మరి ఈ విషయంపై మీరు ఏమన్నారు ట్వంటీ సెవెంత్ నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వాషింగ్టన్ డీసీలో ఒక గన్ పెడలింగ్ అయితే జరిగింది అది దాంట్లో ఇద్దరు ఆఫ్ఘనిస్తాన్ సెటిలర్ ఎవరైతే అక్కడి నుంచి వెళ్ళిన ఆఫ్ఘనిస్తాన్ నుంచి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను నేషనల్ గార్డ్స్ని షూట్ చేయడం జరిగింది షూట్ చేసినప్పుడు ఒక అతను స్పాట్లో చనిపోవడం జరిగింది ఒక లేడీ అయితే హాస్పిటలైజ్ అయింది షీ స్ట్రగ్లింగ్ ఫర్ డెత్ యుఎస్ పోలి నేషనల్ గార్డ్స్ సంబంధించింది అది కొంచెం ట్రంప్కి బాగా మూవ్ అయిపోయాడు అతను ఆయన ఏమన్నాడంటే వీ డోంట్ టు మెయింటైన్ వేస్ట్ కంట్రీస్ అన్నాడు ఈ థర్డ్ నేషనల్ కంట్రీస్ అన్నాడు థర్డ్ నేషనల్ కంట్రీస్ అంటే ఇంతకుముందు పదహారు ఉన్నాయి ఇప్పుడు పంతొమ్మిది జాయిన్ చేశాడు మెయిన్ తను ఇంకొక ఒకటి కూడా అక్కసుకు వెళ్ళకొచ్చాడు బైడెన్ ఈ చేస్తూ తీసుకునేటువంటి నిర్ణయానికి ఇప్పుడు మేము బలం అవుతున్నాం అన్నాడు అంటే బైడెన్ అంటే ప్రీవియస్ ప్రెసిడెంట్ ఏం చేశాడంటే ఆఫ్ఘనిస్తాన్ సంక్షోభం వచ్చిన తర్వాత అక్కడి నుంచి హుటాహుటీగా ఆఫ్ఘనిస్తాను తోటి మాకు రిలేషన్ బాగున్నటువంటి వ్యక్తులు అని చెప్పి కొంతమందిని యుఎస్లో డైరెక్ట్గా తీసుకొచ్చాడు ఎస్లైమ్ కింద వాళ్ళకి అక్కడ ఆశ్రయం ఇవ్వటం జరిగింది వాళ్ళకి ఎటువంటి నిబంధనలు లేకుండా డైరెక్ట్గా తీసుకొచ్చేసి వీళ్ళందరూ ఆఫ్ఘనిస్తాన్ ఉండలేరు మనకు చాలా హెల్ప్ చేశారు అంటే అక్కడ ఆఫ్ఘనిస్తాన్లో వీళ్ళు ఎప్పుడైతే సెక్యూరిటీ అక్కడ సెక్యూరిటీ ఇష్యూస్లో యుఎస్ సోల్జర్స్ ఇలా ఆపరేషన్ చేస్తున్నారు ఆ టైంలో మన కోసం వాళ్ళు హెల్ప్ చేశారు ఇన్ఫార్మర్స్ కింద పనిచేశారు మనకు చాలా ఆశ్రయం ఇచ్చటం జరిగింది వాళ్ళందరికీ నేను మా దేశంలో అక్కడ ఉండలేరు ఉంటే చంపేస్తారు ఎందుకంటే ఇప్పటివరకు మాకు హెల్ప్ చేసిన వాళ్ళందరినీ కొంచెం ఆటవికంగా చంపుతారు వాళ్ళని అందుకని మేము వాళ్ళు కనుకరించి ఇంతమంది తీసుకొస్తున్నామని అని చెప్పి కొన్ని వేల మందిని యుఎస్ తీసుకురావడం జరిగింది ఆ తీసుకొచ్చిన వాళ్ళందరికీ బైడెన్ గవర్నమెంట్ కొంచెం సెక్యూరిటీ ఇవ్వడం జరిగింది ఈ రకంగా అంటే ఆఫ్ఘనిస్తాన్ తోటి ఈ తాలిబాన్ నిర్మూలించే ప్రోగ్రామ్ ఎప్పుడైతే అమెరికా చేపట్టిందో ఈ ఆల్ అని కాకుండా కొన్ని ఇయర్స్ నుంచి ఎప్పటి నుంచో ఆఫ్ఘనిస్తాన్ పౌరుని తీసుకొచ్చి అక్కడ పెట్టడం సంరక్షించటం వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వటం తర్వాత తర్వాత గ్రీన్ కార్డ్స్ రావటం జరగటం జరిగింది ఆ రకమైనటువంటి తీసుకున్న చర్య వల్ల ఆఫ్ఘనిస్తాన్ వ్యక్తి ఈ రోజున ఇక్కడ మా సెక్యూరిటీ గార్డ్స్ చంపడం జరిగింది ఇది ఒక ఫూలిష్ యాక్ట్ తను తీసుకున్నటువంటి ఒక చెడ్డ నిర్ణయం వల్ల ఈ రోజున కంట్రీ ఇన్సెక్యూరిటీలో పడింది వాళ్ళందరూ గార్బేజెస్ అండ్ వేస్ట్ పీపుల్ వాళ్ళందరినీ తీసుకొచ్చి పోషించేటువంటి స్థామత కానీ దా మాకు అంత ఉదారమైనటువంటి స్వభావం మాకు లేదు వాళ్ళందరినీ ఏర్పడేసేయాలి ఆల్రెడీ గ్రీన్ కార్డు వచ్చిన వాళ్ళని కూడా మేము ఒకసారి వెరిఫై చేస్తాం వాళ్ళు ఎట్లా వాళ్ళ కార్యకలాపాలు ఎట్లా ఉన్నాయో చూసుకునే అవసరం వాళ్ళు కూడా తీసిపడేస్తాం యాజ్ ఆఫ్ నౌ ఇమీడియట్గా ఇమిగ్రేషన్ అనేది ఆపేయటం జరిగింది ఇంకా ఆ కంట్రీ వాళ్ళు ఏ రకమైనటువంటి టూరిస్ట్ వీసా కానీ షెడ్యూల్డ్ వీసాస్ ఉంటాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంటర్వ్యూస్ వాళ్ళకి డిగ్రీ ఫంక్షన్స్ కానీ లేకపోతే మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ ఇవి ఏదైనా ఉంటే దానికి అక్కడి నుంచి రావటం అనేది ఇమిగ్రేషన్ షార్ట్ టైమ్ ఇమిగ్రేషన్ ప్రోగ్రామ్స్ వాటిని కూడా ఆపేసాం టోటల్గా వాళ్ళ ఇక్కడ రావడానికి వీల్లేదు ఆ కంట్రీ నుంచి ఈ కంట్రీ రావడానికి వీల్లేదు ఇంకా మా కంట్రీకి ఆ కంట్రీకి ఉత్తర ఉత్తర కూడా ఇంకా ఫ్యూచర్లో కూడా నేను రాని అని చెప్పేసి లెబనాన్ సోమాలియా ఇరాన్ మెయిన్గా ఆఫ్ఘనిస్తాను సిరియా మనకి దగ్గరలో ఉన్నటువంటి బర్మా ఈ కంట్రీస్లో టోటల్ వాళ్ళని ఇంకా మాకు లేదు వాళ్ళు మాకు వేస్ట్ పీపుల్ గార్బేజ్ మా చెత్త కుప్ప లాంటి వాళ్ళు అని చెప్పేసి ప్రెసిడెంట్ డిక్లేర్ చేయడం జరిగింది ఆ కంట్రీస్కి ఇంకా ఉత్తరత్తర కూడా ఫుల్ స్టాప్ పడిపోయినట్టే అని చెప్పచ్చు వాళ్ళు ఇంకా అమెరికా వెళ్ళటం జరగదు దీనివల్ల ఒక ఇరవై లక్షల జనాభా ఎఫెక్ట్ అవుతారు అని చెప్పేసి చెప్తారు డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా సరే వాళ్ళు ఇంకా మోటామొళ్ళు సర్దుకునే పరిస్థితి వచ్చింది ఆల్రెడీ ఉన్నవాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంది అండ్ మెయిన్ ఆఫ్ఘనిస్తాన్ లిబరేషన్ ప్రోగ్రామ్ అయితే యూఎస్ఏ తీసుకుందో అప్పుడు సానుకూలంగా ఆఫ్ఘనిస్తాన్ సిట్ చాలా చాలామంది యుఎస్ఏ వెళ్ళారు అనార్గనైజ్ సెక్టర్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు అక్కడ చదువుకునే తర్వాత పొజిషన్స్లో వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ ఇది ఒక థ్రెట్ కాదు కదా చెప్పచ్చు దీనివల్ల ఒక కంట్రీలో అశ్లేయం అంటే ఆశ్రయం పొందిన వాళ్ళందరూ కూడా బయటకు వెళ్ళిపోవలసిన పరిస్థితి అయితే ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఆయన తీసుకునే విషయం ఎలాగో చాలా పిచ్చి పిచ్చిగా ఉన్న విషయం అందరికీ తెలుసు చాలా కాలంగా అంటే టు బీఫ్ చాలా నెల్లగా ఈ నష్టాన్ని కష్టాన్ని మనం అందరం భరిస్తూ ఉన్నాం కానీ ఇలా ఎంతకాలం ఇంకా అక్కడ కంట్రీ సైతం దానివల్ల ఇబ్బంది పడుతుంది అనే విషయం ఆయన తెలుసు కూడా ఇలాంటి పనులు చేస్తూ ఉన్నాడు అక్కడ కంట్రీ ఆ కోర్టు అక్కడ ఉన్న కోర్టులు వాటిని ఏం క్వశ్చన్ చేయట్లేదు ఇప్పుడు అక్కడ ఏమవుతుందంటే ఇంతకుముందు ప్రెసిడెంట్లా కాదు ఈయన కొంచెం కంట్రీస్ తోటి కొన్ని కొన్ని ఇష్యూస్లో డైరెక్ట్గా సపోర్ట్ చేయటం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇజ్రాయెల్కి డైరెక్ట్గా సపోర్ట్ చేసిన పరిస్థితి అయితే ఇంతకుముందు ఎవరు బ్యాలెన్స్డ్గా ఉండేవారు బయటికి పుట్రీ అయ్యేవారు కాదు ఇతను డైరెక్ట్గా ఇజ్రాయల్కి సపోర్ట్ చేయటం ఇజ్రాయల్కి ఎప్పుడైతే సపోర్ట్ చేశారో ఈ ఒక వర్గం సంబంధించినటువంటి ఒక ముస్లిం సంబంధించినటువంటి కంట్రీస్ అన్నీ చాలా అగ్రెసివ్గా ఉన్నాయి అక్కడ దాని ఇంపాక్ట్ తోటి ఏమవుతుందంటే ఇతను మాకు ముస్లింలకి ద్రోహి అని చెప్పి ఒక చిత్రీకరణ జరగటం జరిగింది దానివల్ల ఇతన్ని ఏదో రకంగా నిర్మూలించాలి అన్న ఒకటి ఇది దిస్ ఇస్ ఇజ్రాయెల్ అంబసీ మీద ఒక అటాక్ జరిగింది అండ్ దిస్ ఇస్ సెకండ్ సెకండ్ అటెంప్ట్ అపాన్ ప్రెసిడెంట్ వాషింగ్టన్ డీసీలో షూటింగ్ జరగటం జరిగింది సెక్యూరిటీ వైజ్గా వచ్చేసరికి ఏ ప్రెసిడెంట్ అయినా విరాట్ దే విల్ టేక్ స్ట్రాంగ్ స్టెప్ ఇప్పుడు డబ్ల్యూబిష్ ఉన్నప్పుడు కూడా ఇరాన్ వాళ్ళ మీద కొంచెం అక్కడ ఉన్న వాళ్ళ మధ్య పెత్తనం చేయటం జరిగింది సెక్యూరిటీస్ అయితే మాత్రం ఏ కంట్రీ కూడా ఉపేక్షించదు బట్ దానిని నేపం తీసుకుని ఏమవుతుందంటే ఇప్పుడు ఒక డిసిషన్ తీసుకుని ఒకే స్థిర ఒక ఒక వ్యక్తిని అవాయిడ్ చేస్తా అంటే బాగానే ఉంటుంది కానీ అమెరికా వచ్చేవాళ్ళందరినీ శత్రువుల కింద చూసేటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ ఏలియన్స్ అంటే ఇక్కడ నుంచి అమెరికాకి వెళ్ళిన వాళ్ళందరూ అతను చూడటం జరుగుతుంది అతని కంట్రీకి అది సెక్యూరిటీ కావచ్చు బట్ ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళకి కొంచెం ఇబ్బందికరంగానే ఉందని చెప్పచ్చు సో ప్రతి ఒక్కరూ దీని గురించి స్పందిస్తూనే ఉన్నారు ఏదో రకంగా బట్ ఇది కొంచెం ఓవర్ ది బార్డర్ అయిపోతూ ఉంది అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు సో ఇంకా ఏం జరుగుతుంది ఈ విషయంలో అనేది వేచి చూడాలి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి అండ్ యూ సో మచ్ ఫర్ ఎక్స్ప్లెనేషన్ థ్యాంక్ యూ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.